Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అప్పుడే అంతా అయిపోయిందనుకుంటున్నావా లక్ష్మి? ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పి అంబిక అంటుంది. అంబికమ్మ, మీరు ఎన్ని ఎత్తులు వేసినా వాటిని నేను అడ్డుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటుంది. నన్ను అడ్డుకోవటం నీ తరం కాదు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అవునమ్మా, మిమ్మల్ని ఎదుర్కోవటం నా తరం కాదు, కానీ మీకు బుద్ధి చెప్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం కూసావే, నాకు బుద్ధి చెప్తావా? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఈ ఇంట్లో పని మనిషివి అని చెప్పి అంబిక అంటుంది. నేను ఎవరైనా కానివ్వమ్మా, కానీ ఈ ఇంటి మంచి కోరే మనిషిని అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటే నువ్వు కోరే మంచి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఈ ఇల్లు బృందావనం లాంటిది, ఈ ఇంట్లో తులసి మొక్కల్లాంటి వాళ్ళు మాత్రమే ఉంటారమ్మా. ఈ తులసి మొక్కల మధ్యలో గంజాయి మొక్క లాంటి నువ్వు ఉండటానికి వీల్లేదు. నిన్ను కూడా చేతనైతే తులసి మొక్కగా మారుస్తాను అని లక్ష్మి అంటూ ఉంటే ఇక అంబిక పకపకమని నవ్వి నన్ను తులసి మొక్కగా మారుస్తావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈలోగా నిన్ను ఈ ఇంటి నుంచి తరిమి తరిమి కొడతానే, చూస్తూ ఉండు అని చెప్పి అంబిక అంటూ ఉంటే చూస్తానమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక దాంతో అంబిక కోపంగా తన రూమ్కి వెళ్తుంది. ఓసే లక్ష్మి, ఈరోజు నేను కన్న కలను నువ్వు నాశనం చేశావు కదవే, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదలను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. కాసేపు అయితే నాకు సుభాష్కి పెళ్ళైపోయేది, ఇక మేమిద్దరం కలిస్తే ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి చాలా ఈజీ అయ్యేది. నా కలను నాశనం చేశావు, వదలనే వదలను, నీ అంతు తెలుస్తాను, చూస్తూ ఉండు, ఇక నుంచి నా టార్గెట్ నువ్వేనే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అంబికమ్మ, మిమ్మల్ని ఖచ్చితంగా మంచి మనిషిగా మారుస్తాను, ఆ రోజు కోసం నేను రాత్రి బవలు కష్టపడతాను అని చెప్పి లక్ష్మి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు భక్తవత్సలం బాధపడుతూ ఉంటాడు. విహారి భక్తవత్సలం దగ్గరకు వెళ్ళి, తాతయ్య బాధపడకండి, అంబికత్తయ్య ప్రెస్టేషన్లో పెళ్లి చేసుకోనందే కానీ తరువాత అంబికత్తయ్యను నేను ఒప్పిస్తాను, పెళ్లి జరిపిస్తాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అంబిక మొండిదిరా, అంబిక గురించి నీకు సరిగ్గా తెలీదు అని చెప్పి విహారి అంటాడు. తాతయ్య గారు మీరు బాధపడకండి, విహారి గారు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అవును తాతయ్య, ఖచ్చితంగా అంబికత్తయ్య పెళ్లి నా చేతుల మీద జరుగుతుంది, నువ్వు బాధపడకు తాతయ్య అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అంబిక పెళ్లి జరిగిపోతుందని ఎంతో సంతోషపడాను, ఆ సుభాష్ రాకుండా ఉండుంటే అంబిక పెళ్లి ఘనంగా జరిగేది విహారి అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. బాధపడొద్దని చెప్పాను కదా తాతయ్య, త్వరలోనే అంబిక అత్తయ్య పెళ్లి ఘనంగా మనమందరం కలిసి జరిపిద్దాం, ఈసారి ఎటువంటి తప్పు జరగకుండా చూసుకుందాం అని చెప్పి విహారి అంటాడు.
సరే విహారీ, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. లక్ష్మి తాతయ్యను రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి భక్తవత్సలాన్ని రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోండి తాతయ్య అని చెప్పి భక్తవత్సలాన్ని పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి మెల్లగా రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి అని భక్తవత్సలం పిలుస్తూ ఉంటాడు. ఏంటి తాతయ్య అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంబిక పెళ్లి జరిపించాల్సిన బాధ్యత నీదేనమ్మా. ఈరోజు ఆ దుర్మార్గుడు సుభాష్ నుంచి నా కూతురు అంబికను కాపాడావమ్మా. నీ రుణం ఏమిచ్చి తీర్చుకోగలనమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఈ ఇంట్లో నాకు ఆశ్రయం ఇచ్చారు, ఎంతమంది ఎన్ని మాటలన్నా కూడా నాకు అండగా నిలిచారు. ఇంకా మీరు నాకు రుణం తీర్చుకోవడం ఏంటి తాతయ్య అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏదో నీ గొప్ప మనసుతో అలా అంటున్నావే కానీ నిజంగా మా కుటుంబం మొత్తం నీకు రుణపడి ఉండాలమ్మ లక్ష్మి. నీ వల్లే ఈరోజు ఆ దుర్మార్గుడు సుభాష్ నుంచి నా కూతురు బయటపడింది అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. మీరంతా పొరపాటు పడుతున్నారు తాతయ్య. అంబికమ్మ సుభాష్ కలిసి ఆడిన నాటకం, ఆ విషయాన్ని నేను బయట పెట్టలేను అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు అని భక్తవత్సలం అంటూ ఉంటే ఏం లేదు తాతయ్య, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి లక్ష్మి అంటుంది. సరేనమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటాడు. ఇక మరోవైపు యమున, పద్మాక్షి అందరూ కూడా బాధపడుతూ హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు విహారీ అందరి దగ్గరకు వెళ్ళి, ఎవరూ బాధపడకండి, అంబికత్తయ్యకు మంచి జరిగిందని సంతోషపడండి. ఈరోజు అంబికత్తయ్యకు ఆ సుభాష్తో పెళ్లి జరుగుంటే ఎంత అనర్థం జరిగిపోయేది. ఆ దుర్మార్గుడు మనం చేసినవన్నీ మనసులో పెట్టుకొని అంబికత్తయ్యపై రివెంజ్ తీర్చుకునేవాడు, అంబికత్తయ్యను హింసించేవాడు. అంబికత్తయ్య బాధపడుతూ ఉంటే రోజు మనం కూడా అంబికత్తయ్యను చూసి బాధపడాల్సి వచ్చేది. మీరెవరు బాధపడకండి, త్వరలోనే అంబికత్తయ్యకు మంచి సంబంధం చూసి దగ్గరుండి పెళ్లి చేద్దాం అని విహారీ చెప్తూ ఉంటాడు. అవునరా విహారీ, నువ్వు చెప్పింది నిజమే. ఆ దుర్మార్గుడి నుంచి అంబిక జీవితాన్ని కాపాడావురా. మా అన్నయ్య ఉండుంటే కనుక నువ్వు చేసిన పనికి చాలా సంతోషపడేవాడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. నిజం చెప్పాలంటే అంబిక అత్తయ్య జీవితాన్ని కాపాడింది నేను కాదత్తయ్య, లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి లేకపోతే అసలైన కరణ్ సింగ్ దొరికేవాడే కాదు. వాడు కరణ్ సింగ్ కాదు సుభాష్ అని మనకు తెలిసేదే కాదు. లక్ష్మి అనుమానించబట్టే ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి అని విహారీ అంటూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మా. నువ్వు చేసిన సహాయాన్ని మేమందరం కూడా ఎప్పటికీ మర్చిపోమమ్మా. ఈ ఇంటి ఆడపిల్ల జీవితాన్ని కాపాడావు అని చెప్పి యమునంటుంది. అయ్యో యమునమ్మ, నేను మీ మనిషిని అంటారు, అలాంటప్పుడు మీరంతా నన్ను పొగిడేస్తున్నారేంటమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా మనం ఇక్కడ ఉండటం అవసరమా? ఆ లక్ష్మిని పొగుడుతుంటే చూస్తూ వింటూ తరించేద్దామా, రామ్మా వెళ్దాం అని చెప్పి సహస్ర కోపంగా పద్మాక్షిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే పండు వచ్చి లక్ష్మమ్మ నువ్వు సూపర్ అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి పండు, నువ్వు కూడా యమునమ్మ విహారీ గారిలాగా నన్ను తెగ మోసేస్తున్నావు అని లక్ష్మి అంటుంది. అది మోసేయటం కాదమ్మా, అంబిక జీవితాన్ని కాపాడావు, ఒక ఆడపిల్ల జీవితం కాపాడటం అంటే మామూలు మాట అని చెప్పి యమునంటుంది. సరే యమునమ్మ, అంబికమ్మ బాధపడుతున్నారేమో, కాసేపటి తరువాత అంబికమ్మ దగ్గరకు వెళ్ళండి, ఆవిడకు మంచి జరిగిందని ఓదార్చండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి యమున అంటుంది. ఇక యమున కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పండు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మిని హగ్ చేసుకొని thanks Lakshmi అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అంబిక అత్తయ్యను కాపాడావు కదా లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటి విహారీ గారు, మీరు లేకపోయి ఉంటే నేను ఒక్కదాన్ని అంబికమ్మ జీవితాన్ని కాపాడగలిగేదన్నా అని లక్ష్మి అంటుంది. ఏదో ఉడత భక్తి సహాయం చేశానులే లక్ష్మి. సరే లక్ష్మి, అంబికత్తయ్య పెళ్ళి అయ్యేలోపు నీ మనసులో ఉన్న ప్రేమను చెప్పాలని చెప్పాను కదా, మరేంటి నీ మనసులో ఉన్న ప్రేమను చెప్పలేదు? మన ఇద్దరి ఎఫెక్షన్ ఏంటో అందరినీ పిలిచి చెప్పేమంటావా అని విహారీ అంటూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఏం మాట్లాడదు. అంటే చెప్పమనే అర్థం కదా లక్ష్మి. పద్మాక్షి అత్తయ్య, సహస్ర అమ్మ అందరు ఇలా రండి అని విహారీ పిలుస్తూ ఉంటాడు. విహారీ గారు ఏం చేస్తున్నారు మీరు అని లక్ష్మి అంటుంది. నువ్వు ఎలాగో నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పట్లేదు కదా లక్ష్మి, అందుకే నేనే మన ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ని అందరికీ చెప్పేస్తాను, నువ్వు ఈ ఇంటి కోడలువని చెప్పేస్తాను అని చెప్పి విహారీ అంటాడు. వద్దు విహారీ గారు, ఇప్పుడే ఈ కుటుంబం సమస్యల్లో చిక్కున్నట్టు అయింది, ఇప్పుడే సమస్య నుంచి బయటపడ్డట్టుంది. అలాంటి ఈ సమయంలో మీకు నాకు పెళ్ళైందన్న విషయం బయటపడితే ప్రాబ్లం అవుతుంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం ప్రాబ్లం అవుతుంది లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. సహస్రమ్మ మెడలో మీరు తాళి కట్టారు, సహస్రమ్మ మీ భార్య. ఈరోజు ఈ కుటుంబం ఇంత సంతోషంగా ఉందంటే దానికి కారణం మీరు సహస్రమ్మను పెళ్లి చేసుకోవడమే. అలాంటిది ఇప్పుడు నేను మీ భార్యనని చెప్తే ఈ కుటుంబం ముక్కలవుతుంది విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. చెప్తే నీకు అర్థం కావట్లేదా? సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశాను, సహస్రం నేను ఎప్పుడూ భార్యగా అంగీకరించలేదు లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే సహస్ర కడుపులో బిడ్డకు కూడా నేను తండ్రిని కాదు అని విహారీ అంటాడు. వద్దు విహారీ గారు, అలా మాట్లాడకండి, ఆడపిల్లపై అలాంటి నింద వేయటం కరెక్ట్ కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. అయ్యో లక్ష్మి, ఇది నింద కాదు, నిజం చెప్తుంటే వినిపించుకోవట్లేదు. అవును, కడుపులో బిడ్డకు తండ్రిని నేను కాదు అనగానే నాకు ఒక విషయం గుర్తుకు వచ్చింది. సెల్షాప్ అతను ఈరోజు రమ్మన్నాడు కదా, అతని దగ్గరకు వెళ్తే ఆ ఫోన్లో ఉన్న వీడియో చూడొచ్చు. ఆ వీడియో ఆధారంగా సహస్ర కడుపులో బిడ్డకు నేను తండ్రిని కాదని నిరూపించుకోవచ్చు.
నా దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆధారం ఆ ఫోన్లో ఉన్న వీడియో. ఆ వీడియోని ఆధారంగా చేసుకొని సహస్రకు నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పొచ్చు. వెంటనే వెళ్ళి ఆ వీడియోని తీసుకొచ్చుకుంటాను అని విహారీ మనసులో అనుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. విహారీ గారు ఎక్కడికి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను లక్ష్మి అని చెప్పి విహారీ సంతోషంగా వెళ్తూ ఉంటాడు. విహారీ గారికి ఏం గుర్తొచ్చిందో ఏంటో ఇంత హడావిడిగా వెళ్తున్నారు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర, పద్మాక్షి ఒంటరిగా ఉంటారు. ఆ సమయంలో ఒసే సహస్ర, అంబిక బాధపడుతుందేమోనే, అంబికను ఓదారుస్తాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా, పిన్ని పాపం బాగా బాధపడుతున్నట్టుంది, పిన్నిని ఓదారుద్దాం పదమ్మా అని సహస్ర అంటుంది. నువ్వు వద్దులే సహస్ర, ఇక్కడే ఉండు, నేను వెళ్తాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. సరేమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. ఇక సహస్ర ఒంటరిగా కూర్చొని పెళ్లి మండపంలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బావా ఆ సుభాష్ని ఎలా కొట్టాడో, బావా రేపటి రోజున నేను ప్రెగ్నెంట్ కాదని తెలిస్తే అసహించుకుంటాడు కదా అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. బావ అసహించుకోవటమే కాదు, కుటుంబంలో అందరూ కూడా నన్ను తిడతారు, అసహించుకుంటారు, అవమానిస్తారు. దేవుడా, ఈ నిజం ఎట్టి పరిస్థితిలో బయటపడకూడదు అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. అవును, బావ ఒక మొబైల్ని సెల్ షాప్లో ఇచ్చాడు కదా, సెల్ షాప్లో ఇచ్చిన మొబైలు ఈరోజు రిపేర్ అవుతుందని చెప్పారు. బావ పెళ్లి హడావుల్లో ఆ విషయమే మర్చిపోయినట్టున్నాడు. బావ కంటే ముందే ఈరోజు ఈవినింగ్ నేను షెల్ షాప్కి వెళ్ళి అందులో ఉన్న డేటా ఏంటో చూస్తాను. బావ అంత ఇంపార్టెంట్ ఆ డేటా అని ఎందుకు చెప్పాడో తెలుసుకుంటాను అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ సంతోషంగా సెల్ షాప్కి వెళ్ళి, భయ్యా ఫోన్ రిపేర్ అయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రిపేర్ అయింది అని చెప్పి షాప్ అతను అంటూ ఉంటాడు. త్వరగా ఇవ్వండి, అందులో ఉన్న డేటా నాకు చాలా ఇంపార్టెంట్ అని విహారీ అంటాడు. ఇదిగోండి సార్ అని చెప్పి షాప్ అతను ఫోన్ తీసుకొచ్చి విహారీకి ఇస్తాడు. విహారీ అందులో ఉన్న డేటాని చూస్తూ ఉంటాడు. డేటా ఏమీ డిలీట్ చేయలేదు సార్ అని షాప్ అతను చెప్తూ ఉంటాడు. సరే thank you, phone repair చేసినందుకు డబ్బులెంత అని విహారీ అడుగుతూ ఉంటాడు. టూ థౌజండ్ సార్ అని షాప్ అతను చెప్పడంతో విహారీ డబ్బులను షాప్ అతనికి ఇచ్చేసి thank you అని చెప్పి సంతోషంగా పరిగెత్తుకుంటూ కారు దగ్గరకు వస్తాడు. ఇందులో ఉన్న డేటా డిలీట్ అవ్వలేదు, ఆ వీడియో ఏంటో కరెక్ట్గా క్లియర్గా తెలుసుకోవాలి అని విహారీ ఫోన్లో ఉన్న డేటాని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అలా డేటాని చెక్ చేస్తూ ఉంటే ఒక వీడియో కనిపిస్తుంది. ఏంటి వీడియో అని విహారీ వీడియోని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో విహారీ తాగి రావటం, సహస్రను చూసి లక్ష్మి అనుకొని సహస్రను హగ్ చేసుకోవటం, సహస్ర విహారీని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టడం, ఇదంతా కూడా రికార్డ్ అవుతుంది. ఇక చాలాసేపు అలా విహారీ వీడియో చూస్తూ ఉంటాడు. ఇందులో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదే అని విహారీ అనుకుంటూ ఉంటాడు. కానీ మార్నింగ్ వరకు వీడియో రికార్డ్ అవుతూనే ఉంది. సహస్రకు నాకు మధ్య ఏదైనా జరుగుంటే ఈ వీడియోలో రికార్డ్ అయ్యేది కదా అని విహారీ మనసులో అనుకుంటాడు. ఇక అలా వీడియోని చూస్తూ ఉంటే ఆఖరి నిమిషంలో సహస్ర విహారీ దగ్గరకు వచ్చి విహారీ మొహంపై ముద్దులు పెట్టి జుట్టుని చెరుపుకొని బొట్టును చెరుపుకొని రూమ్ డోర్ ఓపెన్ చేయటం, ఫోన్లో క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అది చూసి విహారి ఒక్కసారి షాక్ అవుతాడు. అంటే ఆ రోజు నాకు సహస్రకు మధ్య ఏం జరగలేదన్నమాట. సహస్ర ఏదో జరిగిందని అందరినీ నమ్మించటం కోసం నా మొహంపై ముద్దులు పెట్టి జుట్టు చెరుపుకొని అందరి ముందుకు వెళ్ళిందనమాట అని చెప్పి విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ వీడియోని వెంటనే ఇంట్లో అందరికీ చూపించాలి, సహస్ర గుట్టు బయట పెట్టాలి, సహస్రకు నాకు ఎలాంటి సంబంధం లేదని, సహస్ర కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేను తండ్రిని కాదని నిరూపించుకోవాలి, అప్పుడే లక్ష్మి నాకు దగ్గరవుతుంది అని విహారి మనసులో అనుకొని ఫోన్ తీసుకొని సంతోషంగా ఇంటికి బయలుదేరతాడు. లక్ష్మి, ఇక నిన్ను నన్ను ఎవరు విడదీయలేవారు లక్ష్మి, నువ్వే నీ అంతట నువ్వే వచ్చి నన్ను హగ్ చేసుకునే రోజు వచ్చేసింది లక్ష్మి అని విహారి సంతోషంగా ఫోన్ తీసుకొని ఇంటికి వెళ్తాడు. అమ్మా పద్మాక్షి అత్తయ్య, తాతయ్య అందరూ ఒకసారి ఇలా రండి అని విహారి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వచ్చి ఏంటి విహారి అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని విహారి అంటాడు. ఏంటి బావా అది అని సహస్ర అడుగుతూ ఉంటుంది. చూపిస్తాను ఆగు సహస్ర అని చెప్పి విహారి ఫోన్లో ఉన్న వీడియోని చూడండి, అందరూ బాగా చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక వీడియో అలా చూస్తూ ఉంటే విహారి తాగి రావటం, సహస్ర విహారి మొహంపై ముద్దులు పెట్టడం, జుట్టు చెరుపుకొని బయటకు వచ్చి డోర్ ఓపెన్ చేయటం, ఇదంతా కూడా వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ రోజు రాత్రి నీకు సహస్రకు మధ్య ఏం జరగలేదా విహారి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నాకు సహస్రకు మధ్య ఏమీ జరగలేదు, సహస్రను నేను కనీసం టచ్ కూడా చేయలేదు అని చెప్పి విహారి అంటాడు. మరి సహస్ర ఎలా ప్రెగ్నెంట్ అయింది విహారి అని చెప్పి వసుదంటుంది. నాకేం తెలుసు అత్తయ్య, సహస్రనే అడగండి, నిజమేంటో చెప్తుంది అని చెప్పి విహారి అంటాడు. దాంతో పద్మాక్షి సహస్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.